ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నెల ఆరవ తేదీ వరకు ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ప్రారంభం చాలా బాగా ఉంటుంది. వారంతా దాదాపు ప్రశాంతంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీ మనోధైర్యాన్ని పెంచుతారు. వ్యాపారంలో కొత్త ఆర్డర్లు అందుకోవచ్చు. పరిపాలనతో సంబంధం ఉన్న వ్యక్తులకి ఈ వారం చాలా మంచిది. మీరు మాత్రమే పరిష్కరించగల కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మీపై ప్రజలకి నమ్మకం పెరుగుతుంది. శృంగార వైవాహిక సంబంధాలను ఆనందిస్తారు. ప్రేమికులకి మంగళవారం మంచి రోజు అవుతుంది. బుధ గురువారాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. అలాగే వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు మరింత చుట్టూ తిరగవలసి ఉంటుంది. మనసులో ఆందోళన ఉంటుంది. విశ్వాసం లేకపోవడం కావచ్చు. ఎముకల్లో బలహీనత ఉండవచ్చు. చర్చల ద్వారా సమస్యల్ని పరిష్కరించుకోండి. కిడ్నీ సంబంధిత వ్యాధుల్లో సమస్యలు ఉండవచ్చు. పుష్కలంగా నిద్రపోండి. భారీ ఆహారాన్ని తినడం మానుకోండి. డబ్బు ఖర్చు చేయడంలో కొసమెరుపు వద్దు. శుక్రవారం మీరు విచారంగా ఉంటారు. నిరుత్సాహపరిచే ఆలోచనలకి దూరంగా ఉండండి. శనివారం నిద్ర లేకపోవడం వల్ల తలనొప్పి రావచ్చు. మీరు అర్థం చేసుకోవాలి. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఇతరులను ఒప్పించే మీ సామర్థ్యం ఈ కుటుంబ శాంతిని కొనసాగించడంలో మీకు సహాయపడుతుంది. ఇక మేషరాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి మూడు నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.